తాజా వంటలు ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు వాక్కాయ కాలీఫ్లవర్ ఆవకాయ పడుతున్నానండి. వాక్కాయలన్నీ తెచ్చుకున్న తర్వాత బజార్లో అంతా బాగా డస్ట్ ఉంటుంది కదండి, కాసేపు వాటర్లో వేసేసి నానబెట్టేస్తే 10 నిమిషాలు వీటిలో ఉన్న డస్ట్ అంతా పోతుంది. అప్పుడు కడిగేసుకుని ఇలా బుట్టలో వేసుకుని వాడేసుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా అంతే, ఇదంతా తీసేసుకుని ముచ్చుకంతా కోసేసి ఇలా ముక్క ముక్కల కింద విడివిడిగా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇది కూడా వాటర్లో శుభ్రంగా వాష్ చేసి కాసేపు ఆరనిస్తే చెమ్మంతా ఆరిపోయేలాగా ఆరనివ్వాలి. వాక్కాయ కాలీఫ్లవరు ఆవకాయ ఎలా పట్టాలో మీకు అంతా విధి విధానం అంతా వివరంగా చూపిస్తాను. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? మరి
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఎంత బాగున్నాయో చూడండి వాక్కాయలు. వయ్యారి వాక్కాయ, ఎంత వయ్యారమే నీకు. వాక్కాయకున్న వయ్యారం దేనికన్నా ఉందా? వాక్కాయలు అంటే ట్యాప్ దగ్గర కడిగేసిన తర్వాత ఇలాగ పలసన క్లాత్ వేసుకుని ఇలా కాసేపు ఆరనిచ్చేయాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా ఈ రకంగా ముక్కలు చేసుకున్నాక ఇది కూడా పలసన క్లాత్ మీద ఇలాగ ఆరబెట్టేసుకో, ఆరిపోతాయి. ఒక గంట 2 గంటలు వదిలేసామనుకోండి, అలాగా పలసగా ఆరిపోతాయి. వాక్కాయలన్నీ ఆరిపోయినాయండి, చెమ్మ ఆరిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా కాయ మెత్తగా ఉన్న కాయ ఎప్పుడు ఆవకాయకి బాగోదు. కాయ నొక్కితే నొక్కడి కాయలు బాగోవు. ఇలాంటివన్నీ వేరు చేసేసుకోవాలి. ఇలా దోరగా గట్టిగా ఉన్న కాయ అవుతేనే మనకు ఆవకాయకి ముక్క కరకరలాడుతుంది. ఇలాంటి కాయలన్నీ సెపరేట్ చేసుకోవాలి. మంచి కాయలన్నీ ఇలా సెపరేట్ చేసుకుని అప్పుడు మధ్యలో కాయ సగానికి కోసి పప్పు అంతా తీసేసుకోవాలి. వాక్కాయ ముక్కలన్నీ ఈ రకంగా కోసుకోవాలండి. కాయ 4 చీరికలు చేసి లోపల ఉన్న పప్పు అంతా తీసేసుకుని ఈ రకంగా శుభ్రం చేసుకోవాలి. ఈ కప్పుతో కప్పు వాక్కాయ ముక్కలు సమానంగా వేసుకుంటే వాక్కాయ పులుపు దీనికి సరిపోతుంది. చూడండి, అదే కప్పు సమానం.
ఎల్లుల్లిపాయలు 2 ఈ రకంగా గుళ్ళు కింద ఒలిచేసుకోవాలి. గుళ్ళు కింద ఒలిచేసి వేసుకోవాలి 2 ఎల్లుల్లిపాయలు. 2 ఎల్లుల్లిపాయలు ఇలా మిక్సీ పెట్టుకుని పేస్ట్ కింద చేసుకోవాలి. సాల్ట్ 2 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్. చాలా పోతే అప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు. కారం సాల్ట్ ఏ స్పూన్తో వేసామో అదే స్పూన్తో 6 స్పూన్లు. ఒక అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను మెంతులు, పావు టీ స్పూను పసుపు. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక టీ స్పూను మెంతులు, ఒక అర టీ స్పూను జీలకర్ర ఇవి కొంచెం దోరగా వేపించుకుని మిక్సీ పెట్టుకోవాలి. 100 గ్రాములు చిన్న ఆవాలండి, మామూలు తాలింపులు వేసుకునే ఆవాలు కాదు, చిన్న ఆవాలు. ఈ చిన్న ఆవాలు అయితేనే మనకి ఆవకాయ బాగుంటుంది, పెద్ద ఆవాలు అయితే చేదు వచ్చేస్తుందండి. 100 గ్రాములు చిన్న ఆవాలు మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. మెంతులు జీలకర్ర కూడా వేపించాను కదా, అది కూడా ఇదే మిక్సీ గిన్నెలో ఆవాలతో పాటు మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా పొడిగా. కావాలి ఇదిగోండి ఈ రకంగా పెట్టుకోవాలి మెత్తగా పొడిలాగా. ఈ రకంగా మిక్సీ పెట్టుకుని ఈ వాక్కాయ ముక్కలు కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. ఆవపిండి వేసేసాక 1 కేజీ వేరుశనగ నూనె అండి, వేరుశనగ నూనె కేజీ పడుతుంది. సరిపడా ఆయిల్ ఉంటేనే కదండి ఈ ఆవకాయ బాగుంటుంది. కేజీ వేరుశనగ నూనె వేసేసిన తర్వాత మొత్తం అంతా తిరగలుపుకోవాలి. ఒక గరిటతో చెమ్మ లేకుండా చెమ్మ అంతా తుడిచేసి గరిటి ఏమాత్రం చెమ్మ తగిలినా మనకు ఆవకాయ నిల్వ ఉండదు. కాలీఫ్లవర్ ఆవకాయ అయితే మనం నిమ్మరసం వేస్తాం కదండి, ఈ వాక్కాయ ఉన్న వల్ల ఇంకా నిమ్మరసం అవసరం ఉండదు. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి వయ్యారి వాక్కాయ. ఏంటి తాజా వంట లాంటి అత్తమాను వాక్కాయ ఫుడ్డే చూపింటున్నారు అని అనుకోవద్దు. వాక్కాయతో మనకి ఎన్ని ఆరోగ్యంగా ఎన్ని రకాలుగా బాగుంటుంది అనుకున్నారు. ఆరోగ్యం చాలా మంచిదండి వాక్కాయ. ఒగరొగరుగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, సి విటమిన్ ఉంటుంది, ఆరోగ్యం చాలా మంచిదండి. మనం వాక్కాయలు దొరికిన నాళ్ళు రోజుకు ఒక వెరైటీ ఈ రకంగా చేసుకోవచ్చు.
చూడండి బాగుందా? కొంత కలిసిన తర్వాత అప్పుడు ఇంకా కలర్ వచ్చేస్తుంది. వయ్యారి వాక్కాయ ఆవకాయ రెడీ అయిపోయింది. కాలీఫ్లవరు వాక్కాయ ఆవకాయ రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి తెలుసండి కాలీఫ్లవరు వాక్కాయ కలిపి ఆవకాయ పట్టొచ్చని? ఈ రకంగా ఎప్పుడైనా పట్టారా మీరు? ఇప్పుడు ఇది చూసానా మీరు పట్టుకుంటారా ఈ రకంగా? చాలా చాలా బాగుంటుందండి. ఇది పచ్చడి నిల్వ ఉండాలి బాగోవాలంటే మనకు వాక్కాయని సెమ్మ ఉండకూడదు. కాలీఫ్లవర్ కూడా బజార్ నుంచి తెచ్చిన తర్వాత అది కూడా శుభ్రంగా కడిగేసుకుని చెమ్మ ఆరిలాగా ఒక గంటైనా సరే ఎండలో ఆరనివ్వాలి, చెమ్మ లేకుండా. ఏమాత్రం చెమ్మన్నా బూజు వచ్చేస్తుంది. ఈ రకంగా మీరు ట్రై చేస్తారా? వాక్కాయలన్నీ బాగు చేయటం పెద్ద పనేనండి, చాలా పని. కానీ ఇష్టమైంది మరి కష్టమైనా తప్పదు కదండి, చేసుకోవాలి కదా. ఇప్పుడు 2 రోజులు ఇలా వదిలేస్తే ఆ వాక్కాయ పులుపు అంతా దీనికి పడుతుంది కాలీఫ్లవర్కి. పట్టిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారం టేస్ట్ చూసుకుని కావాలంటే అప్పుడు సాల్ట్ కానీ కారం కానీ కలుపుకోవచ్చు. కాసేపటికి ఇంకా నూనె తేరుతుందండి, నూనె తేరుతుంది, ఇంకా రెడ్ కలర్ వచ్చేస్తుంది. బాగుందండి, నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.